రోడ్లు తీసుకొచ్చిన, దొండపల్లి నుంచి నవాపేటకి రోడ్డు తెచ్చినా మీరు చూస్తున్నారు. ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. మళ్ళీ మీరు ఎట్లా అడుగుతారు అనిరుద్ రెడ్డి పని చేస్తారా చేయరా అని? ఇంకోటి కూడా మాటిస్తున్నా, ఇంకోటి కూడా చెప్తున్నా. మాజీ ఎప్పుడైనా అసెంబ్లీలో మీ గురించి మాట్లాడిందా? నన్ను చూసిందా మాట్లాడే అసెంబ్లీలో? వీడియోలు చూసిందా? చూసారమ్మా? గట్టిగా మాట్లాడతానా? ఎవరి కోసం మాట్లాడతాను? మీకోసమే, మీకోసమే కదా మాట్లాడతాను. ఖచ్చితంగా మీకోసం నిధులు తీసుకొస్తాను, చెన్నవెల్లి డెవలప్ చేస్తాను. మీకు కోటి రూపాయలు దానికి ఇంకా సీసీ రోడ్ల కోసం నేను ఖచ్చితంగా ఇస్తాను. బ్రిడ్జ్ గురించి కూడా ఎస్టిమేషన్ చేపిస్తాను. హై టెన్షన్ ఇంకా కొంచెం ఉన్నదన్నారు, అది కూడా చేంజ్ చేపిస్తాను. అది కూడా ఆ ఇండ్ల మీదకి కూడా తీపిస్తాను. ఇంకా మీకు ఏం కావాలన్నా కానీ రమేష్ రెడ్డిని అడగండి. శేఖర్ రెడ్డికి నాకన్నా ఎక్కువ పైసలు ఉన్నాయి, ఆయన ఇస్తాడు. అమ్మ పేస్ట్ గుర్తంట. ఇప్పటివరకు ఫస్ట్ అభ్యర్థి నేను చూస్తున్నా, అందరికీ బ్యాట్ ఉంగరాలు ఉన్నాయి కానీ పేస్ట్ గుర్తు పెట్టు. ఏడు మంది నిలబడ్డారా?